అది సత్యాన్ని సమృద్ధిగా బయలుపరుస్తాను అంటున్నాడు ఆయన, సత్యాన్ని. సో దేవుడు ఘనతాస్పదముగా ఎలా చేయబోతున్నాడంటే సత్యాన్ని సమృద్ధిగా బయలుపరుస్తాడంట, తర్వాత సమాధానాన్ని సమృద్ధిగా బయలుపరుస్తాడంట. హల్లెలూయా. అందరూ చెప్పండి, సముద్రం అంతా సమృద్ధి అయిన సమాధానము. హల్లెలూయా. ఈ సమాధానం అన్నటువంటిది ఎక్కడా దొరకదు, ఆయన సన్నిధిలోనే దొరుకుతుంది, యేసయ్య సన్నిధిలోనే దొరుకుతుంది. ఆ సన్నిధి, ఆ సమాధానము, ఆ ప్రేమ ఆయన సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. చాలామంది పరలోకానికి వెళ్ళి వచ్చినటువంటి వారు, చాలామంది పరలోకానికి వెళ్ళి యేసయ్యను చూసినటువంటి వారు, యేసయ్యతో ముఖాముఖిగా సమయాన్ని గడిపినటువంటి వారికి నేను కామన్గా గమనించినటువంటి ఒక విషయం ఏంటంటే, ఒక అనుభూతి కలుగుతుందంట. ఒక అనుభూతి వారికి ఏంటంటే, నేనంటే యేసయ్యకు ఇంత ఇష్టమా, నేనంటే యేసయ్యకు ఇంత ప్రేమనా, ఇంత ఇష్టమా, నేనంటే యేసయ్యకు ఇంత ఇష్టమా. అసలు యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు అంటే నేనంటే యేసయ్యకు ఇంత ఇష్టమా అన్నటువంటి అనుభూతి ఆయన సన్నిధి కలిగిస్తుందంట. మాటలతో వర్ణించలేనటువంటి సమాధానాన్ని దేవుడు కలిగిస్తాడంట ఆయన సన్నిధి, ఆయన సన్నిధి. అందుకే ప్రియులారా, ఆయన సన్నిధిని మనం కోరుకోవాలి. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగునని వ్రాయబడింది వాక్యంలో. హల్లెలూయా. ఎలా వస్తుందంటే సమాధానము? ఆయనతో సమయం గడిపితే, సహవాసం చేస్తే, ఆయన వాక్యంతో సహవాసం చేస్తే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమియో. నెమ్మదిగా దేవుడు నెమ్మదిని అనుగ్రహించి, దేవుడు నెమ్మదిని అనుగ్రహించి నేను అలంకరించబోతున్నాడు. హల్లెలూయా. కాదండి, మంచి బట్టలు వేసుకొని, మంచి కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు వేసుకొని, ఓ 20 ఓ 25,000 విలువ చేసే చీర కట్టుకున్నాం, లేకపోతే 25,000 విలువ చేసే సూట్ వేసుకున్నాం, బాగా అందంగా తయారైపోయి నీట్గా ఉండి అసలు నెమ్మది లేకపోతే ఏం అందం అండి అది? నెమ్మది లేకపోతే ఏం ప్రయోజనం? నెమ్మది లేకపోతే ఏం ప్రయోజనం? అందం పనికొస్తుందా? వస్త్రాలు పనికొస్తుందా? అలంకరణ పనికొస్తుందా? ఏది నిజమైన అలంకరణ? ఏది నిజమైన హెచ్చింపు? ఏది నిజమైన ఘనత అంటే సమాధానం కలిగి ఉండడం. హల్లెలూయా. నీ దగ్గర డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా, ఏమున్నా ఏం లేకపోయినా, నీ చుట్టూ పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా సమాధానాన్ని కలిగి ఉండడం. ప్రభు ఏమన్నాడు? శాంతిని నేను మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, మీ హృదయములను కలవరపడనీయవద్దు, మీ హృదయమును వెరవనీయకుడి. హల్లెలూయా. సో సమాధానం అన్నటువంటిది అది మనకు నిజమైనటువంటి అలంకరణ అండి. సమాధానం అన్నటువంటిది అది ఎలా ఇస్తా అంటున్నాడు? ఎంత సమాధానం ఇస్తా అంటున్నాడు? సమృద్ధిగా, సమృద్ధిగా. హల్లెలూయా. సమృద్ధిగా సమాధానాన్ని బయలుపరుస్తానని చెబుతున్నాడు. సో దేవుడు మనకు వాక్కునిచ్చి ఘనపరుస్తాడు, ఆరోగ్యాన్నిచ్చి ఘనపరుస్తాడు, సత్యమును సమృద్ధిగా బయలుపరిచి మనల్ని విడిపించి, హల్లెలూయా. సత్యం ఏం చేస్తుంది? మనల్ని విడిపించేస్తుంది. సత్యం ఏం చేస్తుంది? మనల్ని స్థిరపరుస్తుంది. సత్యం ఏం చేస్తుంది? మనల్ని నింపాదిగా ఉంచుతుంది, స్థిరంగా ఉంచుతుంది. సత్యాన్ని గ్రహింపచేసి ఆయన మనల్ని ఘనపరుస్తాడు. తర్వాత సమాధానాన్ని, సమృద్ధిగా సమాధానం, నది వలె, నది వలె సమాధానాన్ని, నది వలె సమాధానం, ఒక నది ప్రవహించినట్లు ఆ సమాధానము మన హృదయంలోనికి ప్రవహింపచేసి మనల్ని ఘనపరుస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. 7వ వచనం, చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను. హల్లెలూయా. రప్పించాను అనడం లేదు, కానీ ఏమంటున్నాడు ఆయన? రప్పించుచున్నాను. హల్లెలూయా. చెప్పండి, నా దేవుడు, నా దేవుడు నాకు ప్రతికూలముగా ఉన్న ప్రతి పరిస్థితిలో నుండి నన్ను రప్పించుచున్నాడు, నన్ను రప్పించుచున్నాడు, నన్ను రప్పించుచున్నాడు. హల్లెలూయా. మొదట ఉండినట్లు వారిని స్థాపించుచున్నాను. మీలో ఎవరైనా లైవ్ ద్వారా వీక్షించే వారైనా, ఇక్కడ ఉన్నటువంటి వారైనా, ఎవరైనా సరే, నా జీవితం ఇంతకు మునిపే బాగుంది, ఇప్పుడు బాగలేదు అని ఎవరైనా అనుకుంటుంటే దేవుడు చెప్తున్నాడు, నీ గతం బాగుందని నువ్వు అనుకుంటున్నావు కదా, దానికి మించిన భవిష్యత్తును దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. మొదట ఉండినట్టు వారిని స్థాపించబోతున్నాను అంటున్నాడు. దేవుడు ఎప్పుడు మాట్లాడినా కూడా నిరీక్షణ కలుగుతుంది, ఎప్పుడు మాట్లాడినా కూడా నిరీక్షణ కలుగుతుంది. యోబు గారు అంటారు, యోబు గ్రంథంలో వ్రాయబడింది కదా, ఒక వృక్షము నరకబడినా కూడా అది మరలా చిగుర్చును అన్నటువంటి నమ్మకం కలదు. అది నీటి వాసన వలన చిగురించును. నీటికి వాసన ఉంటుందా? నీటికి మేము నేర్చుకున్నాం కదా, నీటికి రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు. అదే స్వచ్ఛమైనటువంటి నీరు. కానీ నీటికి వాసన, నీటి వాసన అంటే ఏంటంటే వాక్యం వాసన, వాగ్దాన వాసన. అందరు చెప్పండి, వాగ్దాన వాసన, వాగ్దాన వాసన, వాగ్దాన వాసన. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, మొదట ఉండినట్లు నేను స్థాపిస్తాను, మొదట ఉండినట్లు స్థాపిస్తాను. సో మునపటి స్థితిని దేవుడు మరలా ఇచ్చి దేవుడు ఏం చేస్తాడు?
ఘనపరుస్తాడు. హల్లెలూయా. అంటే జనాలు చూసేవారికి అరే వీరి పని అయిపోయింది, వీరు నాశనం అయిపోయారే, వీరి పని ఇంతే అయింది, వీరి పని అయిపోయింది అని అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేస్తాడు? మరలా మొదటి స్థితిని రప్పిస్తాడు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ మరలా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మొదట ఉండినట్టు స్థాపించడం అంటే ఏంటి? Everything that you have lost, God will restore everything that you have lost. నీవు ఏమేం పోగొట్టుకున్నావు అన్నీ కూడా దేవుడు మరలా నీకు అనుగ్రహించి నిన్నేం చేస్తాడంట? ఘనపరుస్తాడంట. దావీదును ఘనపరిచాడు. దావీదు పోగొట్టుకున్న సమస్తమును మరలా సంపాదించుకున్నాడు. కాబట్టి ఆ మాటను దేవుడు వ్రాయించాడు. దేవుడు దావీదునకు ఘనతనిచ్చాడు. హల్లెలూయా. సో పోగొట్టుకున్నావా లేదని ముఖ్యం కాదు, తిరిగి పొందుకున్నావా లేదన్నటువంటిది ముఖ్యం. పోగొట్టుకున్న స్థితిలో అట్లే ఉండవద్దు, పోగొట్టుకున్న స్థితిలో అట్లే ఉండవద్దు. దేవుడు తిరిగి ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సో ఘనపరుస్తాను అంటున్నాడు, అలంకరిస్తాను అని అంటున్నాడు. నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నా దగ్గర నా సన్నిధిలో కూర్చో, నాతో మాట్లాడు, నేను నీతో మాట్లాడతాను. వాక్కునిచ్చి నేను ఘనపరుస్తాను, స్వస్థతనిచ్చి నేను ఘనపరుస్తాను, మంచి దైవికపరమైన ఆరోగ్యమునిచ్చి నేను ఘనపరుస్తాను, సత్యాన్ని నీకు తెలియజేసి నేను ఘనపరుస్తాను, నది వలె సమాధానము నీ హృదయంలో నీకు ప్రవహింపజేసి నిన్ను ఘనపరుస్తాను, నీకు మొదటగా ఉన్నటువంటి స్థితిని నేను మరలా అనుగ్రహించి నిన్ను ఘనపరుస్తాను. 8వ వచనం, వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలవకుండా వారిని పవిత్రపరతును, వారు నాకు విరోధంగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. హల్లెలూయా. What a wonderful word. మీకు ఒక విషయం తెలుసా? ఈ లోకములో శాపం పుట్టేదానికి కారణము పాపం. శాపం పుట్టేదానికి కారణం పాపం. పాపానికి మనకు కనిపించే ప్రతి ప్రతికూలమైనవన్నీ కూడా పుట్టాయి. మనిషి స్వభావం ఎందుకు మారిపోయింది? పాపం వలన మారిపోయింది. ప్రకృతి అంతా కూడా మొత్తం తేడాలు వస్తున్నాయి. దేనికంటే పాపం వలన, పాపం వలన, పాపం వలన ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ వేర్ల గురించే మాట్లాడుతున్నాడు, వేర్ల గురించే మాట్లాడుతున్నాడు. ఎలా ఘనపరుస్తాడంట దేవుడు? ఎలా ఘనపరుస్తాడంటే, వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలవకుండా వారిని పవిత్రపరతును. నిన్ను పరిశుద్ధపరచి, ప్రతిష్ఠిత వస్త్రములతో నిన్ను అలంకరించి, నీతి వస్త్రములతో నిన్ను అలంకరించి, నీకు నీతి దానమును బహుమానముగా ఇచ్చి దేవుడు నిన్ను హెచ్చిస్తాను అంటూ ఉన్నాడు. ఇది పాత నిబంధనలో వ్రాయబడిన వాక్యం. దీన్ని మనం క్రొత్త నిబంధనలో కొంచెం మార్చుకోవాలి, అంతే, కొంచెం మార్చుకోవాలి. సో ఇక్కడ ఏమంటున్నాడు? పాపదోషం నిలవకుండా పవిత్రపరుతును, వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. హల్లెలూయా. క్షమించి ఘనపరుస్తాడంట, క్షమించి ఘనపరుస్తాడంట, పాపాన్ని తొలగించి ఘనపరుస్తాడంట, దోషములన్నిటినీ, పాపములన్నిటినీ, దోషములన్నిటినీ. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆయన ఉన్నప్పుడు సీమోను ఇంట ఆయన భోజనానికి వచ్చినాడు. చాలామంది ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ అందరూ ఉంటారు. ఆయనకు అనుకూలమైన వారు ఉంటారు, ఆయనకు ప్రతికూలమైన వారు ఉంటారు. శాస్త్రులు వచ్చారు, పరిసయ్యులు వచ్చారు, ఆయన శిష్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ ఉండంగా ఆ ఊరిలో పేరు మోసిన పాపాత్మురాలు ఉంది, ఒక స్త్రీ. పేరు మోసిన పాపాత్మురాలు. ఆమెకు ఇవ్వబడినటువంటి బిరుదే పాపాత్మురాలైన స్త్రీ. ఆమె పేరు రాయబడలేదు కానీ పాపాత్మురాలైన స్త్రీ అనే ఊరంతా పేరు ఇచ్చారు ఆమెకి, పాపాత్మురాలైన స్త్రీ. ఊరంతా ఆమెకు టైటిల్ ఇచ్చేశాడు, సిన్ఫుల్ ఉమెన్. సిన్ఫుల్ ఉమెన్ అంటే ఎంత భయంకరమైనటువంటి పాపి ఆమె, ఓ పాపిష్టి అని మనం చెప్పచ్చు. ఆమె ఏం చేసిందంటే ఎంతమంది ఉన్నా కూడా యేసయ్య దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి ఆయన పాదముల దగ్గర వచ్చి పడింది. పాదముల దగ్గరకు వచ్చి పడి ఆయన పాదములు తన కన్నీటితో తుడుస్తూ ఆయన పాదములు ముద్దు పెట్టుకుంటుంది. ఒక్క మాట ఆమె మాట్లాడలేదు, పాదములు ముద్దు పెట్టుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి వారందరూ చూస్తున్నారు, ఈయనేమో పరిశుద్ధుడు, ఈయనేమో పవిత్రుడు, ఈయనేమో పరిశుద్ధుడు, ఈయన ప్రవక్త కదా, ఈయన ప్రవక్త కదా. మనం ఆలోచిస్తుంటేనే మన ఆలోచనలో గుర్తించి ఆయన మనతో మాట్లాడాడు, స్పందించాడు. కాబట్టి ఈమె ఎట్టిదో ఆయనకు తెలియదా? ఎందుకు ఈమెను రానిచ్చాడు, ఎందుకు ఈమెను ముట్టనిచ్చాడు, ఎందుకు ఈమెను తాకనిచ్చాడని వారిలో వారు సనుక్కుంటూ ఉన్నారు. వారిలో వారు సనుక్కుంటే ఆ పాపాత్మురాలైన స్త్రీ ఆమె దగ్గరకు వచ్చి, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వీరందరూ కూడా ఆమె పాపాన్ని చూస్తున్నారు. కానీ యేసయ్య దేన్ని చూస్తున్నా అంటే ఆమె యేసయ్య పైన చూపించినటువంటి ప్రేమను చూస్తున్నాడు. చూపిస్తూ అక్కడ ఎవరెవరు ప్రశ్నించారో వారందరినీ అవమానపరిచాడు, కానీ ఈ స్త్రీని ఘనపరిచి పంపించాడు దేవుడు. హల్లెలూయా అన్నాడు. ఆమె అధికంగా ప్రేమించింది గనుక ఆమె అధికంగా క్షమించబడింది అన్నాడు. హల్లెలూయా. ఆమె తలను అందరి ముందు తలను పైకెత్తి ఆమెను హెచ్చించి, ఏమండి, ఆమె పాపములు క్షమించబడి ఉన్నాయని చెప్పి ఆమెను ఘనపరిచి ఆ స్థలం నుంచి పంపించేశాడు ఆయన. హల్లెలూయా. సమాజం అంతా ఒక దృష్టితో నీ వైపు చూడొచ్చు, కానీ ఒక దృష్టి ఆ రీతిగా ఉండదు. లోకమంతా ఒకే దృష్టితో నిన్ను చూడొచ్చు, కానీ దేవుని దృష్టి ఆ రీతిగా ఉండదు. సాతాను ఎప్పుడు కూడా నువ్వు చేసిన పాపాలను జ్ఞాపకం చేస్తూ ఉండొచ్చు, దేవునికి విరోధంగా చేసినటువంటి పాపాలను వాడు గుర్తు చేస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటాడంటే, నీ పాపాలన్నిటినీ దోషాలన్నిటినీ నేను క్షమించి వాటిని ఉండకుండా చేసి నేను నిన్ను ఘనతాస్పదముగా నేను చేయబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. పాపములు క్షమించేదానికి కేవలం దేవునికి మాత్రమే అధికారం ఉంది.
దేవునికి మాత్రమే అధికారం ఉంది. ఆయన పాపమును క్షమించి, దోషములను క్షమించి, ఆయన తన రక్తముతో మనల్ని కలిగి మనల్ని కడిగి, ఆయన రక్తంతో కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేసి ఆయన ఘనపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. నేరారోపణ భావనతో కానీ, అయ్యో నేను పాపినే, అందరూ నన్ను పాపిష్టుడు అంటున్నారే, అందరూ నన్ను పాపిష్టుడు అంటున్నారే అన్నటువంటి భావన లేకుండా నువ్వు నీతిమంతుడవు, నీతిమంతురాలు అన్నటువంటి భావనను దేవుడు నీకు కలుగజేసి దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరు నిన్ను ఏమని పిలుస్తున్నారో అది ముఖ్యం కాదు, దేవుడు నిన్ను ఏమని పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ఏమని పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ఏమని పిలుస్తాడో అదే నిలబడుతుంది. హల్లెలూయా. దేవుడు అన్నాడు, నెబుకద్నెజరు నీ దగ్గర నుంచి రాజ్యము తీసివేయబడింది అన్నాడు. సంవత్సరం తర్వాత రాజ్యం తీసివేయబడింది. సంవత్సరం వరకు అలాగే ఉన్నాడు. సంవత్సరం తర్వాత వాక్యం నెరవేర్చబడింది. దేవుడు నిన్ను నీతిమంతుడు అన్నాడంటే యుగ యుగములో నువ్వు నీతిమంతుడుగానే ఉంటావు నీవు. హల్లెలూయా. దేవుడు మనల్ని తన రక్తముతో ఆయన కడిగాడు. మనం పుట్టక మునుపే మన పాపాలన్నీ ఆయన క్షమించాడు. హల్లెలూయా. మనము పుట్టక మునుపే మన పాపములన్నీ ఆయన క్షమించాడు. సాతాను ఎప్పుడైనా నీ గతాన్ని జ్ఞాపకం చేస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, దైవజనులు చాలామంది చెప్తారు, సాతానుకు వాని భవిష్యత్తును జ్ఞాపకం చెయ్యి. మీకు ఒక విషయం తెలుసా? నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన దేవునికి విరోధంగా చేసినటువంటి తప్పులు దేవునికి గుర్తులు ఉండవు, నీకు కూడా గుర్తుండకపోవచ్చు, కానీ సాతానుకు మాత్రం గుర్తుంటాయి. వాడు మర్చిపోడు, వాడు మర్చిపోడు, వాడు నరకానికి వెళ్ళినా కూడా వాడు మర్చిపోడు. నువ్వు మర్చిపోతావు, దేవుడు మర్చిపోయాడు. హల్లెలూయా. ఆయన మన పాపములను మర్చిపోయాడు ఆయన. ఒకవేళ మనము ఆ మాట మాటికని సన్నిధికి వెళ్ళి, ప్రభువా పలానా తారీఖున పలానా రోజునైనా పలాని నేను తప్పు చేశానంటే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదంటాడు. No about God. నేను మర్చిపోతాను అంటే మర్చిపోయాడు అని అర్థం. అది సాధ్యం అంటే యేసు రక్తం అది సాధ్యం చేసింది. యేసు రక్తము దేవుని యొక్క మనసులో ఉన్నటువంటి, దేవుని యొక్క జ్ఞాపకములో ఉన్నటువంటి మన పాపములను కొట్టివేసిందంట. That is the power of the blood of Jesus Christ. మనకు అడ్డముగా, మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పత్రంలోని చేవరతను మొత్తం ఏం చేసింది యేసు రక్తము? తుడిచివేసింది. ఎరేజర్ అండి, ఎరేజర్. యేసు రక్తము ప్రతి పాపమును తుడిచివేసింది. హల్లెలూయా. నువ్వు నేరారోపణ భావంతో తలదించుకొని ఉంటే అది నీకు ఘనత కాదు, అది అవమానం. పోనీ ఎవరైనా నిన్ను అవమానించారా? ఎవరైనా నిన్ను అవమానించారా? దేవుడు తన రక్తాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. తన రక్తాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తాడు. మనుషులు చేసే నిందకు అసలు ఎప్పుడు కూడా మనం పట్టించుకోకూడదు. మనుషులు చేసే నిందకు ఎప్పుడు పట్టించుకోకూడదు, ఎప్పుడు కూడా మనం భయపడకూడదు. చూడండి, ఒక లేఖన భాగం చూపిస్తాను. యెషయా గ్రంథము 51వ అధ్యాయం 7వ వచనం, 51:7.
నీతిని అనుసరించు వారలారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మళ్ళీ చదువుతాను, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. 8వ వచనం, వస్త్రమును కొరికి వేయునట్లు చిమ్మట వారిని కొరికి వేయును, బొద్దిక గొర్రెబొచ్చును కొరికి వేయనట్లు వారిని కొరికి వేయును. చాలా నేను ఒక విషయం చెప్తాను చూడండి, మనలో ఎవ్వరికి కూడా, నాకు కానీ నీకు కానీ నీకు కానీ, మనలో ఎవ్వరికి కూడా ఇంకొక వ్యక్తిని విమర్శించేదానికి, ఇంకొక వ్యక్తి పైన రాళ్ళు వేసేదానికి, ఇంకొక వ్యక్తిని నిందించేదానికి ఎవ్వరికి కూడా దేవుడు అధికారం ఇవ్వలేదు. ఎవరికి అధికారము ఇవ్వలేదు. ఒకరు అన్నారు, ఏమన్నారంటే, ఇలా వేలు పెట్టి మనం ఒకరికి చూపించామనుకోండి, ఇలా పాయింట్ వైపు చూస్తే ఏమండి, మిగిలిన వేలన్నీ మన వైపు చూపిస్తున్నాయట. మన కళ్ళల్లో దూలాలు ఉంటాయి. మనం ఏ పనిలో మనం మునిగిపోవాలంటే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి, ప్రభువా నీకు అయిష్టమైనవి ఏమున్నాయో తీసేనాయనా. దావీదు అన్నాడు కదా, దేవా నా హృదయమును పరిశోధించుము, నా మనసును తెలుసుకొనుము, నా ఆలోచనను తెలుసుకొనుము. నాలో ఖచ్చితంగా పనికిరాని తీగలు ఉంటాయి. పనికిరాని తీగలు ఎవరిలో అయినా లేవు అంటే నువ్వు యేసు ప్రభు అన్నమాట. ఆత్మలో యేసు ప్రభుగా ఉన్నాం. మన మనసులో చెత్త చెదారం చాలా ఉంటుంది. ఎవరు పరిపూర్ణులు కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన చెత్త. కాబట్టి అందరి దేవుని యొక్క దృష్టిలో అందరి చెత్త చెత్తనే. మనకు కొన్ని తక్కువ పాపాలు అనిపించవచ్చు, కొన్ని ఎక్కువ పాపాలు అనిపించవచ్చు. మన ఆలోచన విధానాన్ని బట్టి, మనము మన బోధనను బట్టి. ఇప్పుడు ఒకరికి ఏమనిపిస్తుంది, ఒకసారి ఒక పాస్టర్ నా క్లినిక్ వచ్చాడు. ఒక పాస్టర్ క్లినిక్ వచ్చి మాటి మాటికి నా చేతికే చూస్తా అన్నాడు. మాటి మాటికి ఏంటమ్మా నాతో మాట్లాడుతున్నా, నా చేయి వైపు చూస్తున్నా అంటే నా చేతికి ఉంగరం ఉండా, నా చేతికి ఉంగరం ఉండా అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే బంగారు వేసుకుంటే భయంకరమైన పాపి అనమాట. ఇంకా వాళ్ళ మనసులో అట్లా అట్లా ప్రోగ్రామ్ అయిపోయింది, వాళ్ళ మనస్సాక్షి అట్లా ప్రోగ్రామ్ అయిపోయింది. అంటే వాళ్ళ మనసాక్షి ఏం చెప్తుంది వారికి, ఈయన ఎట్లా పాస్టర్ అవుతాడు, ఉంగరం పెట్టుకున్నాడు, బంగారు పెట్టుకున్నాడు, ఈయన ఎట్లా పాస్టర్ అవుతాడు? వారి ఆలోచన విధానం బట్టి, అంటే వారి దృష్టిలో అది పెద్ద పాపం అన్నమాట. మనం వినే బోధన బట్టి, మనం పెరిగిన వాతావరణం బట్టి మనకు కొన్ని పాపాలు పెద్దగా అనిపిస్తాయి, కొన్ని పాపాలు చిన్నగా అనిపిస్తాయి. పాపము పాపమే దేవుని యొక్క దృష్టిలో. పండు తినడం ఏం పాపం అండి చెప్పండి? ఎవరికి అన్యాయం జరిగింది? ఎవరు నష్టపోయారు? ఎవరు బాధపడ్డారు? ఏమన్నా ఆదాము హవ్వలు ఏమన్నా భయంకరమైన పాపం ఏమైనా చేస్తారా? పండు తినడం ఏం పాపం చెప్పండి?
కానీ అదే పాపం అయిపోయింది. పండు తినడమే పాపం అయిపోయింది. ఇశ్రాయేలు మాంసం కోసం ఏడ్చారు అరణ్యంలో. ఇస్రాయేలీలు మాంసం కోసం ఏడ్చారంట, ఏడ్చారు మాంసం కొరకు. అదే పాపమైంది, అదే పాపమైంది వారికి. చచ్చిపోయారు మాంసం కోసం ఏడ్చి. చాలామంది చనిపోయారు మాంసాపేక్ష గలవారే చాలామంది చనిపోయారు అరణ్యంలో. సో పాపము దోషం అన్నటువంటిది దేవుని యొక్క స్టాండర్డ్ ప్రకారం తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ఎవరెవరు ఏ ఏ రంగాలలో ఏ ఏ విషయంలో ఏసయ్యలాగా లేమో ఏసయ్యలాగా మలచబడాలి. దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ఏసయ్య ఫలించు తీగ మరింతగా ఫలించాలని, పనికిరాని తీగలు తీసేయనైనా, నాలో పనికిరాని తీగలు ఉన్నాయి వాటిని తీసేయనైనా అనే ప్రార్థనలో మనం మునిగి ఆయన సన్నిధిలో మనం ఏసయ్యలాగా మలచబడుతూ ఉంటే మనకు భవిష్యత్ అనేది ఉంటుందండి. భవిష్యత్ అనేది ఉంటుంది మనకు. భవిష్యత్ అనేది ఉంటుంది. భవిష్యత్ అనేది ఎప్పుడు ఉంటుందంటే యేసయ్య సన్నిధిలోకి వెళ్ళి, నాయన నీలాగా నన్ను మలచు, నీలాగా నన్ను మలచు, నీలాగా నన్ను మలచు, నీలాగా నేను ఆలోచించాలి, నీలాగా నేను మాట్లాడాలి, నీలాగా నిర్ణయాలు తీసుకోవాలి, నీలాగా ప్రార్థించాలి, నీలాగా పనిచేయాలి, నీలాగా నేను జీవించాలి, నీలాగా ప్రవర్తించాలి, నీలాగా స్పందించాలి. ఇటువంటి మంచి కోరికలను దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించి దేవుని యొక్క ఆత్మ చేత, వాక్యము చేత, సన్నిధి చేత మనం మార్చబడుతూ ఉంటే మనకు భవిష్యత్తు ఉంటుంది. అది కాకుండా లేదు నాకు నాలుక ఉంది, నాకు నోరు ఉంది, నాకు అది ఉంది, ఇది ఉంది అని చెప్పి మనుషుల పైన రాళ్ళు వేసుకుంటా పోతే వారికి భవిష్యత్తే లేదు. ఈరోజు వేయచ్చు రాళ్ళు, రేపు వేయలేరు. ఈరోజు మాట్లాడచ్చు, రేపు మాట్లాడలేరు. ఈ వాక్యం ఏముంటుంది? మనుషులు పెట్టు నిందకు. అందుకే ఏమంటాడు పౌలు? తీర్పు తీర్చకుడి, లేకపోతే మీరు తీర్పు తీర్చబడతారు. తీర్పు తీర్చకుడి, లేకపోతే తీర్పు తీర్చబడి. మీరు ఏ విషయంలో ఇతరులకు తీర్పు తీరుస్తారో, ఏ విషయంలో మీరు ఇతరులను విమర్శిస్తారో అవే పాపాలు మీరు ఇరుక్కుంటారు. ఏ విషయంలో మనము మనుషులను విమర్శిస్తామో, ఏ విషయంలో మనుషులను మనం విమర్శిస్తామో అదే విషయాలు మనం ఇరుక్కుని పోయేదానికి ఆస్కారం ఉంది, గొప్ప అవకాశం ఉంది. అందుకే ఆ ఏరియాకే వెళ్ళకూడదు, ఆ ప్రాంతానికే వెళ్ళకూడదు, ఆ స్థలానికే వెళ్ళకూడదు, ఆ వాతావరణంలోనికి వెళ్ళకూడదు. We should get busy with God in moulding our self. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రలాగా మలచబడుటకు దేవుని యొక్క సన్నిధిలో మనం హృదయాలను సమర్పించుకోవాలి. సో ఇక్కడ ఏమంటారు? మనుషులు పెట్టు నిందకు ఉంటారు, నిందించేవారు ఉంటారు, దూషణ మాటలకు దిగులు దూషించేవారు ఉంటారు, నిందించి అవమానించేవారు ఉంటారు, దూషించి అవమానించేవారు ఉంటారు. భయపడకు, దిగులు పడకండి. ఎందుకు భయపడద్దు, ఎందుకు దిగులు పడవద్దు అంటే, వస్త్రమును కొరికి వేయనట్లు చిమ్మట వారినే కొరికివేయను. చెప్తాను, నిందలు నిన్ను కొరికి వేస్తాయో లేవో నాకు తెలియదు, కానీ ఇతరుల దూషలు నీ పైన ప్రభావం చూపుతాయో లేవో తెలియదు, కానీ నిందించేవాడిని మాత్రం ఆ మాటలే వారిని చంపేస్తాయి. ఆ మాటలే వారిని కొరికి వేస్తాయంట. ఆ మాటలే వారిని కొరికి వేస్తాయి. అది ఏ రూపంలో కొరికి వేస్తాయో తెలియదు, కానీ వారి దూషణ మాటలు, వారి నింద మాటలు, వారి మాటలు వారినే కొరికి వేస్తాయి. కాబట్టి మీరు భయపడవద్దు. ఎక్కువ కాలం ఈ నిందించేవారు, దూషించేవారు ఎక్కువ కాలం కొనసాగరు, ఎక్కువ కాలం కొనసాగరు, ఎక్కువ కాలం దేవుడు అనుమతించడు. అది ఏమవుతుంది తెలుసా? అది అహంకారం అవుతుంది, గర్వం అవుతుంది. అంటే నీకంటే నేను చాలా గ్రేటు, నువ్వు తక్కువ వాడివి, నువ్వు తక్కువ దానివి. నిందించడం అదే కదా, దూషించడం అంటే అదే కదా. సో అది గర్వం అవుతుంది. గర్విష్ఠులకు దేవుడు దూరస్తుడు అనే వాక్యంలో వ్రాయబడింది. సో నిందకు భయపడవద్దు, దూషణలకు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఎందుకంటే వస్త్రమును కొరికి వేయనట్లు చిమ్మట వారిని కొరికివేను, బొద్దిగ గొర్రెబొచ్చును కొరికి వేయనట్లు వారి కొరికి వేయబడుతుంది. వారికి భవిష్యత్తు కొరికి వేయబడుతుంది. వారి భవిష్యత్తు క్వశ్చన్ మార్క్, వారి భవిష్యత్తు క్వశ్చన్ మార్క్. అందుకే ఎవరిపైన కూడా రాలేసే పనికి వెళ్ళొద్దు, ధైర్యం చేయవద్దు. ఫియర్ గాడ్, దేవునికి భయపడాలి. దేవుని యొక్క సన్నిధిలోకే వెళ్ళేది. దేవా ఇచ్చావో, దేవా నన్ను ఎందుకు జీవింపజేస్తున్నావో, దేవా నన్ను ఎందుకు పట్టుకున్నావో, ఆ పని కొరకు నన్ను మలచండి, ఆ పని కొరకు నన్ను మలచండి. నీవు వాడుకొనుటకు అర్హమైన పాత్రలాగా నేను కావాలయ్యా. నాలో పనికిరాని తీగలు ఉన్నాయి, వీటన్నిటిని తీసివేయండి అని దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి మనల్ని మలుచుకోవడంలో మనం బిజీగా ఉండాలి. చేతనైతే ఇతరులకు సహాయం చేయాలి, చేతనైతే ఇతరులను ప్రోత్సహించాలి, చేతనైతే పడినటువంటి వారికి చెయ్యి ఆపన్నహస్తం ఇచ్చి వారిని పైకి లేపాలి. హల్లెలూయా. సో ఇలా చేసే వారికి రాజు స్నేహితుడు అవుతాడంట, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. So it's very important, it's very important not to judge any person. ప్రభు బలలో పాల్గొంటున్నప్పుడు పౌలు గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఏమిటంటే, మనలను మనము జడ్జి చేసుకోవాలంట. మనల్ని మనము జడ్జి చేసుకుంటే దేవుడు మనల్ని జడ్జి చేయడంట. కాబట్టి మనలో ఏదైనా లోపమున్నా, మనలో ఏదైనా పొరపాటు ఉన్నా కూడా ప్రభు బల్ల దగ్గర ఉన్నప్పుడు, Lord I judge myself wrong, ఇది తప్పు నాయనా, నేను ఇట్లా ఆలోచించాను ఇది తప్పు, నేను ఇలా మాట్లాడాను ఇది తప్పు, నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను ఇది తప్పు అని మనల్ని మనము జడ్జి చేసుకుని దేవుని యొక్క సన్నిధిలో దేవునితోనూ మన మనసాక్షితోనూ మనం సమాధాన పడాలి.
సో మనల్ని మనం జడ్జ్ చేసుకోవాలి. ఇతరులను మనం జడ్జి చేస్తే, ఇతరులకు మనం తీర్పు తీరిస్తే ఆ తీర్పు మన మీదకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో కనుక దేవుడు ఏమంటున్నాడంటే, సో ఈ పాపాత్మురాలైన స్త్రీని బహుగా క్షమించి ఆమెను తల పైకెత్తి ఆమెను ఘనపరిచి ఆమెను పంపించేశాడు. సో ఆ రోజు నుంచి ఊరంతా ఏం మాట్లాడుకుంది? యేసయ్య ఈమెను ఘనపరిచాడు. హల్లెలూయా. దేవుడు చెబుతున్నాను చూడండి ప్రియులరా, దేవుడు ఒక్కసారి ఘనపరిచాడు అంటే, దేవుడు ఒక్కసారి ఘనపరచడం ఆయన మొదలు పెట్టాడు అంటే ఆయన ఎప్పుడు కూడా సమృద్ధిగా చేస్తాడు. హల్లెలూయా. సమృద్ధిగా చేస్తాడు. నీ ఇంటిలో మాత్రమే కాదు ఆయన ఘనపరిచేది, నీ వీధిలో మాత్రమే కాదు ఘనపరిచేది, ఊరంతా తెలిసేటట్లుగా ఘనపరుస్తాడు. రాష్ట్రమంతటా తెలియనట్లుగా ఘనపరుస్తాడు. ప్రపంచ దేశాలంతటా తెలియనట్లుగా దేవుడు ఘనపరుస్తాడు. హల్లెలూయా. That's why we need to depend upon God. We need to hold on the promises of God. So ఘనతాస్పదముగా దేవుడు చేస్తానన్నాడు. ప్రార్థిస్తే ఉత్తరమిచ్చి ఘనపరుస్తానన్నాడు. ఆయన సన్నిధిలోకి వస్తే ఆరోగ్యమిచ్చి స్వస్థపరిచి దైవికపరమైన ఆరోగ్యమిచ్చి ఘనపరుస్తానన్నాడు. సత్యాన్ని తెలియజేస్తానన్నాడు. ప్రియుల, మనం సత్యం తెలుసుకోవాలి. అబద్ధాలకు మన జీవితంలో చోటే ఇవ్వకూడదు. మన మనసులో అసలు చోటే ఇవ్వకూడదు. అబద్ధాలను నమ్మామంటే మనం మోసపోయాం. అబద్ధాలు నమ్మామంటే మనం మోసపోతాం. మోసపోయామంటే నెక్స్ట్ ఉండేది ఏంటంటే నాశనం. నెక్స్ట్ ఉండేది నాశనం. నాశనము మోసం తర్వాత ఎదురు చూస్తూ ఉంటుంది అన్నమాట. సో కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? సత్యాన్ని నేను బోధిస్తాను, సమృద్ధిగా బోధిస్తాను. అంటే ఇంకా అనుమానం అన్నటువంటిది లేకుండా సమృద్ధిగా సత్యము బయలుపరచబడిందంటే there is no doubt about that. ఇంకా సెకండ్ థాట్ ఉండదు, రెండవ ఆలోచన అంటూ ఉండదు. అదే రీతిగా సమాధానాన్ని కూడా సమృద్ధిగా బయలుపరుస్తాను అంటున్నాడు. పూర్వం ఉన్నటువంటి స్థితిని ఇస్తాను అంటున్నాడు. ఏమేమి నువ్వు పోగొట్టుకున్నావు అన్ని కూడా నీకు ఇస్తాను, ఇచ్చి నేను ఘనపరుస్తాను అంటున్నాడు. తర్వాత నాకు విరోధంగా చేసిన పాపాన్నంతా క్షమించి అది నిలవకుండా చేసి నేను ఘనపరుస్తాను అంటున్నాడు. హల్లెలూయా. పాపాన్ని నిలవకుండా చేసినటువంటి యేసు రక్తాన్ని ఘనపరుద్దామా? హల్లెలూయా చెప్పండి. యేసయ్యా, నా పాపములన్నిటినీ నీ రక్తములో క్షమించి నీ రక్తముతో నన్ను కడిగినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మనల్ని పవిత్రపరచి మనల్ని నీతిమంతులుగా చేసి ఆయన ఘనపరుస్తాను అంటూ ఉన్నాడు. అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరచదును అన్నాడు. అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచదును అన్నాడు. ఆయన నామం ఎరగడం అంటే ఏమిటి? అది మరి ఇంకొక ప్రసంగం అవుతుంది. ఆయన నామమును ఎరగడం అంటే ఆయన నామములో ఆయన నామాన్ని బట్టి మనకు పాప క్షమాపణ దొరికింది.
Hallelujah. We received the forgiveness for all our sins because of the name of Jesus. ఒక వ్యక్తి రక్షించబడాలంటే దేవా నా పాపాలన్నీ క్షమించు అని అనాల్సిన అవసరం లేకుండా చేశాడు. యేసు నీ ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో ఉండి ఆయన లేపాడని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడతావు. అంటే జీసస్ is my lord అని అన్నావంటే నీ పాపాలన్నీ క్షమించబడ్డాయని అర్థం. ఆయన పేరులోనే ఉంది పాపక్షమాపణ. ఆయన పేరులో పాపక్షమాపణ ఉంది. అందుకే ఆయన నామాన్ని ఎరిగావంటే నువ్వు పాపక్షమాపణ పొందుకున్నట్లే. ఆయన నామాన్ని ఆరాధిస్తున్నావంటే నువ్వు పాపక్షమాపణ పొందుకున్నట్లే. సో కనుక ఆయన నామం గురించి ఘనపరచు. అందుకే ఆయన నామం మహోన్నతమైనది. సో అందుకే ఆయన నామం అతి శ్రేష్టమైనది. ఆ నామంలో ప్రతి చిన్న పాపము, ప్రతి మధ్యరకమైన పాపము, ప్రతి ఘోర పాపము, ప్రతి నీచ పాపము, పాపాలన్నీ కూడా ఆయన నామాన్ని బట్టి ఆయన రక్తములో క్షమించి వేయబడ్డాయి, కడిగి వేయబడ్డాయి. హల్లెలూయా. సో క్షమించబడినటువంటి వారము, కడుగబడినటువంటి వాడము, కడుగబడినటువంటి వారం మనం. సో కనుక దేవుడు పాపక్షమాపణ ద్వారా నీతిని మనకు అనుగ్రహించడం ద్వారా ఆయన మనల్ని హెచ్చించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. సో క్రొత్త నిబంధన ప్రకారం దేవుడు మన పాపాలన్నీ కూడా క్షమించేశాడు. ఆ సత్యాన్ని మన కాన్షియస్లో మనం బిల్డ్ చేసుకోవాలి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నప్పుడు అది మన యొక్క కాన్షియస్లో, మన మనసులో స్థిరపడుతుంది. చెప్పండి, యేసయ్యా నా పాపాలన్నిటినీ నేను పుట్టక మునుపే క్షమించినందుకు నీకు స్తోత్రం. హల్లెలూయా. మనం పుట్టాక క్షమించాడా, పుట్టక ముందు క్షమించాడా? పుట్టక మునుపు అంటే ఎన్ని పాపాలు క్షమించిండాలి ఆయన? ఈరోజు వరకేనా? పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు నువ్వు చేసినా చేయబోయే ప్రతి పాపం కూడా క్షమించబడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క దృష్టిలో all your sins are totally and completely forgiven. పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి. గనుక నువ్వు ఏమాత్రము నేరస్తుడవి కావు. నేరస్తులే కదండి తలదించుకునేది. నువ్వు నేరస్తుడవు అని నేరారోపణ భావనను సాతాను కలుగజేసి నీ తలను దించే ప్రయత్నం చేస్తాడు.